హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన recipe వచ్చేసి ఆవిరి కుడుములు. చాలా రుచిగా ఉంటాయండి. ఇక్కడ నేను చూపించే విధంగా ప్రిపేర్ చేశారంటే ఇంకా ఇంకా బాగుంటాయి. అలాగే ఈ కుడుముల్ని తయారు చేసుకోవటం కూడా చాలా ఈజీ. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా బాగా కుదురుతాయి. ఈ వినాయక చవితికి మీరు కూడా ఇలా బెల్లం ఇంకా డ్రై ఫ్రూట్స్తో చేసిన కుడుముల్ని ప్రిపేర్ చేసుకొని నైవేద్యంగా పెట్టుకుని పండుగని హ్యాపీగా జరుపుకోండి. ఈ కుడుముల్ని తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగాక ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు బాదం పప్పు, 3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి 1 కప్పు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ ఏ కప్పుతో అయితే మనము బెల్లం తురుము తీసుకున్నామో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ అదే కప్పుతో తీసుకోవాలండి. ఇప్పుడు సేమ్ కప్పుతో 1 కప్పు నీళ్ళని పోసుకొని ఇందులోకి పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసము ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది. అలాగే నీళ్లు కూడా మనకు మరగడం స్టార్ట్ అయ్యాయి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయినాక ఇందులోకి సేమ్ కప్పుతో 1 కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బియ్యం పిండి ఈ బెల్లం వాటర్లో చక్కగా కలిసిపోయేలా ఇలా బాగా కలుపుకుంటూ ఇది ఉండలాగా ఫామ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో మనము డ్రై ఫ్రూట్స్ అలాగే పచ్చి కొబ్బరి వేసాం కదండి, దాని వలన మనం చేసే కుడుములు చాలా రుచిగా ఉంటాయి. తినేటప్పుడు అవి పంటికి తగులుతుంటే చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి కుడుములు. ఇలా మనకు ఉండలాగా ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పిండిని ఇలా ప్యాన్లోనే లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నట్లయితే తొందరగా చల్లారుతుందండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టేయండి. చూడండి, పిండి మనకు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని ఈ పిండిని మరోసారి ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నట్లయితే కుడుములు కూడా మనకు సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు మనము కుడుముల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఫస్ట్ ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత కొంచెము పొడవుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం పొడవుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చేతి వేళ్లతో ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, మనకు ఎంత చక్కటి కుడుము షేప్ వచ్చేసిందో.
ఇలా ప్రిపేర్ చేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇక్కడ నేను ఇంకొక కుడుముని కూడా ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పొడవుగా చేసుకోవాలన్నమాట ఈ పిండిని. తర్వాత చేతి వేళ్లతో ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. అంతేనండి. ఇదే విధంగా అన్ని కుడుముల్ని తయారు చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే అప్పాల్లాగైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా అన్ని కుడుముల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక జాలి గిన్నె తీసుకోండి. ఈ జాలి గిన్నెకి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యిని అప్లై చేయడం వలన ఉడికించుకున్నప్పుడు ఇవి అంటుకోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కుడుముల్ని గిన్నెలోకి తీసుకుందాము. నేనైతే అన్ని కుడుముల్ని ఒకేసారి తీసుకుంటున్నానండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఇడ్లీ పాత్రలో అయినా సరే ఉడికించుకోవచ్చు. ఇలా అన్నీ ఒకేసారి పెట్టేసుకున్నా ఏం పర్వాలేదండి, చక్కగా ఉడికిపోతాయి, అస్సలు అంటుకోవు ఒకదానికొకటైతే. ఉడికిన తర్వాత మనకు చాలా పర్ఫెక్ట్గా ఈ కుడుములు అయితే రెడీ అయిపోతాయి. సో నేనైతే అన్నింటినీ ఇలా గిన్నెలోకి తీసుకొని వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని ఇందులోకి 2 గ్లాసుల నీళ్ళని పోసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత ఈ జాలి గిన్నెని ఈ గిన్నెలోకి పెట్టేసుకొని పైన మూత పెట్టేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఈ కుడుముల్ని 15 నిమిషాల వరకు ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇలా 15 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకు కుడుములు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. చూడండి, 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత తీసి చూపిస్తున్నాను. మనకు కుడుములు అయితే ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయో, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని కాసేపు అలా పక్కన పెట్టేసి కొద్దిగా చల్లారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం అలాగే డ్రై ఫ్రూట్స్ కుడుములు అయితే రెడీ అండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Thank you for watching అండి.